దేశాన్ని, ధర్మాన్ని రక్షించండి. ఈ దేశము ధర్మము రక్షించబడాలంటే పునరాగమనమే దివ్యౌషధము. పునరాగమనము అంటే ఇస్లాం మరియు క్రైస్తవ విదేశీ పాలకుల ద్వారా భయం వల్లనో, లోభం వల్లనో, అత్యాచారాల వల్లనో మతం మారిన వివిధ హిందూ కులాల వారిని, గ్రామాల వారిని ప్రస్తుత పరిస్థితులలో అనేక కారణాల వల్ల ముస్లింలుగా, క్రైస్తవులుగా మతం మారుతున్న వారిని తిరిగి తమ సొంత ఆరాధన పద్ధతిలోకి, హిందూ సంస్కృతిలోనికి తీసుకురావడమే. పునరాగమనం వలన లాభాలు: హిందూ సమాజం యొక్క సంరక్షణ, సామాజిక శాంతి మరియు సుహృద్భావము, హిందూ దేవాలయాల సంరక్షణలో సహకారము, తీవ్రవాదం ఆగిపోవుట, గోరక్షణకు సంపూర్ణ ఆశ్వాసన, సామాజిక ఆర్థిక నేరాల తగ్గుదల, ముస్లిం దురాక్రమణ దాడులకు స్వస్తి, దేశద్రోహకర వేర్పాటు వ్యతిరేకత, పాకిస్తాన్ బంగ్లాదేశీయుల ముస్లిం దురాక్రమణలపై అవరోధం, ముస్లింలను క్రైస్తవ సామ్రాజ్యవాదుల కుట్రలను నిర్వీర్యం చేయుట, భారత్ నిర్మాణానికి సానుకూల సహకార శక్తుల తయారీ, జాతీయ ఐకమత్యం పటిష్టమగుట, అఖండ భారత్ నిర్మాణానికి సానుకూల సహకార శక్తుల తయారీ. మనం ఏం చేయాలి? మతం మారిన కుటుంబాలకు వారి తాత ముత్తాతల పరంపరను, చరిత్రను గుర్తు చేయుట, సామాజిక ఏకత యొక్క అవసరాన్ని తెలియజేయుట, గతంలో హిందువులుగా ఉండిన వారితో కలివిడిగా ఉంటూ వారి వ్యక్తిగత సామాజిక సమస్యలకు సానుకూలంగా స్పందించుట, అంతర్జాతీయంగా జరుగుతున్న కుట్రలో పావులుగా ఉన్న మతోన్మాద శక్తుల గురించి తెలియజెప్పి జాగరూకులను చేయుట, హిందూ సమాజం పట్ల సద్భావాన్ని నిర్మాణం చేస్తూ హిందూ ధర్మంలోకి వచ్చినట్లుగా ప్రేరేపించుట. వేదాలలోని సందేశము. పునరాగమనము శాస్త్రసమ్మతమైనది, చారిత్రాత్మకంగా పరంపరాగతమైనది. వేద ఋషులు అదేనుసారంగా మనం కృణ్వంతో విశ్వమార్యం అని ఘోషిస్తారు. కృణ్వంతో విశ్వమార్యం ఇంద్రవర్ణంతో అత్పరం, కృణ్వంతో విశ్వమార్యం అవద్నంతో ఆరాధ్య. ఋగ్వేదజం 9-63-5. దైవీ ప్రవృత్తిని పెంచుకుంటూ అసుర ప్రవృత్తులను పెకిలించివేస్తూ కార్యశూరులై యావత్ జగత్తును శ్రేష్ఠ గుణములతో నింపాలి అని పై మంత్రానికి అర్థం. గ్రీకు శక హూణాది జాతుల వారిని సామ్రాట్ విక్రమాదిత్యుడు, ఆచార్య చాణక్యుడు, చంద్రగుప్త మౌర్యుడు మనలో విలీనం చేశారు. మేవాడు రాణా మహారాణా బాస్పా రావల్, ఛత్రపతి శివాజీ, గురు గోవింద్ సింగ్జీ, స్వామి విద్యారణ్య మహర్షి, చైతన్య మహాప్రభు, స్వామి వివేకానంద, స్వామి దయానంద సరస్వతి వంటి మహాపురుషులు అనేకులు ముస్లిం పాలకుల కాలంలో బలవంతంగా మతం మారిన లక్షలాది మందిని తిరిగి హిందూ సంస్కృతిలో కలిపివేశారు. ఆధునిక కాలంలో మహాత్మా గాంధీ, పండిత మదన్ మోహన్ మాలవీయజీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ద్వితీయ సర్సంఘచాలక్ పూజ్యశ్రీ గురూజీ స్వామి చిన్మయానందజీ, ఆచార్యులు, స్వామీజీలు పునరాగమన కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందువు తన మన ధన పూర్వకంగా సహకరించాలని ఆదేశిస్తున్నారు. ఎందుకంటే ఇది పతితులందరినీ పవిత్రులను చేసే పుణ్యకార్యం. విశ్వ హిందూ పరిషత్ హిందువులకు జరుగు అన్యాయములను ఎదుర్కొనుట, హిందూ సంస్కృతి సంప్రదాయములను కాపాడుకున్నట్లు చూచుట, మతాంతీకరణను అదుపు చేయుట, మోసముచే మతమార్పిడులకు గురి అయిన వారిని తిరిగి స్వధర్మంలోనికి తెచ్చుట మరియు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుట చేయుచున్నది. ఈ లక్ష్య సాధన కొరకు అనేక మంది కార్యకర్తలు వారి జీవితములను అంకితం చేసి పూర్తి సమయమును ఇచ్చి పనిచేయుచున్నారు. అనేక మంది వారి సమయమును ఇచ్చుటయే గాక తగు ఆర్థిక సహాయమును అందజేయుచున్నారు. ప్రతి హిందువు ధర్మరక్షణ కొరకు స్పందించి కనీసం రోజుకు ఒక గంట సమయము పరిషత్ కార్యక్రమమునకు కేటాయించవలసిందిగా కోరుచున్నాము. సంవత్సరమునకు ఒకసారి సేవ మరియు సంఘటనా కార్యక్రమాల కొరకు ధర్మరక్షా నిధిని పరిషత్కు అందజేయవలసిందిగా కోరుచున్నాము. సమాజంలో ధార్మిక భావన, సమరసతా భావన, సేవా భావన, గోరక్షణ, సంస్కృత పోషణ, దేవాలయాల రక్షణ, దేశ ధర్మ రక్షణకు పరిషత్తుతో కలిసి పనిచేయటానికి ముందుకు రావాల్సిందిగా ప్రతి హిందువును, ప్రతి హిందూ బంధువును కులం మతంతో సంబంధం లేకుండా మీ ప్రస్తుత మతాన్ని కాకుండా సనాతన ధర్మంలో ఉన్న మీ ఆచారాలను ఒకసారి గుర్తు తెచ్చుకొని మనమంతా హిందువులం, మనమంతా కలిసి ఉంటే భారతదేశం అఖండ భారతం అవుతుంది. అందుకే ప్రతి హిందువు కలిసి రావాలి. ప్రతి హిందువును కలుపుకుంటూ విశ్వ హిందూ పరిషత్తు ప్రతి హిందువును ఆహ్వానిస్తుంది. జై శ్రీరామ్, జై భారత్ మాత.